నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. గొల్లప్రోలు మండలం తాటిపర్తి శివారు రాయవరం రోడ్డులో పొలాల మధ్యలో ఉన్న బావిలో సుమారు నలభై ఐదు సంవత్సరాల వయసు గల ఇద్దరు మృతదేహాలు కలకలం. బావిలో రెండు మృతదేహాలను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చిన స్థానికులు తాటిప తాటిపర్తికి చెందిన సూర్యబాబు, శ్రీనులుగా స్థానికులు గుర్తించారు. మృతులు మొక్కజొన్న పొత్తుల వ్యాపారస్తులుగా చెప్తున్న స్థానికులు హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని పోలీసులు హత్య లేక ఆత్మహత్య అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు పోలీసులు. సంఘటన స్థలానికి చేరుకున్న డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించిన ఏఎస్పీ మనీషా దేవరాజ్.
అలా చేయట్టుకున్నామా ఎర్రండి మన వాళ్ళు ఎవరో.
పైకి చెత్రి దీని అలా గురుగారు పట్టుకోండి, అలా పెట్టుకో. కింద వదిలేస్తారు మళ్ళీ వదలరండి, పెట్టండి, అలా పెట్టండి.
అలవద్దు బాగా, పర్లేదు, ఏం పర్లేదు.
పెట్టండి బాబు, గురుగారు అలా పెట్టండి. పట్టుకోండి.
మీరు ఎలాగెళ్ళమ్మా నువ్వు?
చర్చికి దానికి చెప్పాను. పైకి లేపు, అలా కట్టే.
తీసుకురావాలి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఎందుకంటే అక్కడికి వెళ్తే అక్కడ మాట్లాడినవారు మమ్మల్ని. అది మీరు అక్కడ ఆపేయగలిగితే వాళ్ళ బ్రదర్ని తర్వాత వాళ్ళ తరపు వాళ్ళు ఒకళ్ళని, వీళ్ళ తరపు వాళ్ళు ఒకళ్ళని, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడికైనా తీసుకొస్తే రెండు మాటలు మాట్లాడచ్చు.
పేరు చంద్రవతి అండి. రాత్రి నుంచి కాపాడలేదండి మా ఆయన. పొద్దున్నేసి గొడవ తెలిసిందండి. ముగ్గురు అబ్బాయిలండి. అలాంటిది ఏమీ లేదండి.
ఫోన్ వచ్చిందని ఫోన్ వచ్చిందని చెప్తున్నారు.
రెండు సార్లు మాత్రం ఫోన్ చేశారండి ఎవరో. పైకి పోసుకుని వెళ్ళాడండి ఇంటికాడ నుంచి. అలాంటి అలవాటు లేదండి బాబు.
అలాంటి మనిషి కాదండి. ఆవిడంటే ఆవిడ మనిషి
ఉంటుంది లేదండి బాబు. నవ్వుతే వెళ్ళాడండి బాబు ఇంటికాడ నుంచి. అన్నం తినే తిని మళ్ళీ వచ్చి తింటానులే అన్నాడు అంతే అండి.
మీ పిల్లల పేరు కూడా భావిస్తున్నారా? చంపేశారు. చెప్తా ఫోన్ చేసి కేకేసి చంపేశారని చెప్పి.
చంపేసిన పాదం ఏంటది? చంపేసింది ఏంటి? ఎవరితో లేవండి బాబు. అది ఎవరు చేసారో మనకు తెలదు. నాకండి.
ఇల్లు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ ఎయిట్ వరకు అలాగే we received ఒక dial one one two call. అదే కాల్లో ఒక పర్సన్ ఒక రెండు డెడ్ బాడీస్ ఇది చూసారు అది వెల్లో. సో అది తర్వాత మనం పోలీస్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత we have identified. ఇది రెండు ఐడెంటిఫై డెడ్ బాడీస్ కూడా నేను మనం ఐడెంటిఫై చేశారు. అది టూ టూ పాసిబిలిటీస్ ఉంది. ఒకటి పాసిబిలిటీ ఇది కొంచెం మనీ డిస్ప్యూట్ గురించి ఒక మన దగ్గర ఆల్రెడీ సస్పెక్ట్ ఉంది. తర్వాత సెకండ్ పాసిబిలిటీ ఇది డ్రౌనింగ్ గురించి. సో రెండు పాసిబిలిటీస్ we are trying.
అది it's not very it's not very difficult to detect it. We will detect it in very faster manner. Okay, ఠీక్.
Sir, ఎవరి మీద అనుమానం అనుమానం ఉందా?
మన దగ్గర ఒక సస్పెక్ట్ కూడా ఉంది. We are identifying it, whether జరిగిందా లేదా, whether he have done it in not, we are verifying it. Verifying తర్వాత will see. Investigate ongoing investigation కాబట్టి we can not conclude anything.
సరే,
పాత పాత కక్షల నేపథ్యంలో ఇది ఏమైనా జరిగి ఉండొచ్చని ఏమైనా అనుమానాలు ఉన్నాయా సార్?
లేదు లేదు, ఇది సడన్గా జరిగింది. ఇది it's not old dispute.
సంఘటన స్థలంలో ఏమేమి ఉన్నాయండి అనుమానాస్పదంగా? అక్కడ ఏమేమి కనిపించింది సంఘటన స్థలంలో?
అనుమానాస్ప అది సస్పిషియస్గా ఏమీ లేదు అక్కడ. ఓన్లీ స్లీపర్ ఉంది. Other than that there is nothing suspicious. Suspicious అయితే ఇది స్ట్రగల్ సైన్స్ కూడా లేదు అక్కడ. నేను వెరిఫై చేసిన తర్వాత, ఆన్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత will verify and we will let.
ఏమైనా ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి ఏమైనా తేడా?
అదే we are suspecting, అదే ప్రైమరీ సస్పెక్ట్ ఉంది. అదే అయిన తర్వాత will verify. Only they are brothers, relatives
చనిపోయిన వాళ్ళిద్దరు బంధువులండి?
Relatives sir, blood relatives.
ఉన్నారు ఇప్పుడు, Blood relatives ఉన్నారు, not as real brothers, ఇది రిలేటివ్స్.
ఘటన జరిగి ఎన్ని ఎన్ని గంటలు జరిగి ఉండే అవకాశం ఉందండి?
యాక్చువల్లీ ఇది we have not, ఇది ఇంక్వెస్ట్ అండ్ పోస్ట్ మార్టం ఇప్పుడు జరగలేదు. ఇది ఇది అయిన తర్వాత మనం డాక్టర్ will conclude ఏ టైంకి జరిగింది అప్రాక్సిమేట్లీ. మనం ఇది ట్వెల్వ్ తర్వాత ఇది we are expecting twelve ten thirty night, నిన్న నైట్ టెన్ థర్టీ తర్వాత.
అంటే బాడీలు బావిలో ఉన్నాయని సంఘటన అనుమానాస్పద వ్యక్తి చెప్తే తెలిసిందా? ఉదయం అందులో ఉన్న విషయం వాళ్ళకి తెలిసిందండి మొదటగా?
ఇది ఇది dial one one two call వచ్చింది. ఇది నిన్న కూడా ఒకటి one person have one come to police station. ఇది వేరే person, he have also given the same issue. On that we are suspecting. అదే
దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
we are suspecting, not concluding. Concluding లేదు. మన ఇన్వెస్ట్ ఆన్
ఎవరైనా అదుపులో తీసుకున్నారా సార్? రాత్రి జరిగిన అసలు ఎవరినైనా అదుపులో తీసుకున్నారా?
అదే సస్పెక్ట్ ఉంది మన దగ్గర ఇప్పుడు. ఓకే, ఠీక్.